Hansel and Gretel. ఒకానొకప్పుడు దట్టమైన అడవి ప్రక్కన చెట్లను నరికే వ్యక్తి తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి జీవించేవాడు. రోజూ భోజనానికి కూడా కష్టపడేంత పేదరికాన్ని వాళ్ళు అనుభవించేవారు. అతని భార్యకి ఆరోగ్యం బాగోలేక చనిపోయింది. భార్య చనిపోవడంతో ఇంటి పనంతా తండ్రి ఒక్కడే చేయాల్సి వచ్చింది. ఆ పిల్లల్ని తండ్రే చూసుకునేవాడు. అందువల్ల అతను సంపాదించలేకపోయాడు.
నువ్వు ఇలా కష్టపడ్డా నేను చూడలేకపోతున్నాను. నీతో ఎన్నిసార్లు చెప్పాను, పిల్లల కోసమైనా నువ్వు ఇంకొక పెళ్లి చేసుకోమని. పిల్లల్ని బాగా చూసుకోవాలంటే ఒక ఆడ మనిషి కావాలి. అప్పుడే నువ్వు నీ పనులు చేసుకోగలవు. లేదంటే మీరు ఆకలితో అల్లాడిపోవాలి.
వీళ్ళు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తోంది. ఖచ్చితంగా నేను మరొక పెళ్లి చేసుకోవాలి.
ఎలాగోలా అతను వివాహం చేసుకున్నాడు. పెళ్ళైన తరువాత అతను పిల్లలు సంతోషంగా ఉండేవారు.
ఇకపై నా పిల్లల్ని చూసుకోవాల్సిన దిగులు నాకు లేదు. నా పనిని నేను సక్రమంగా చేసుకోవచ్చు.
అతను మళ్లీ పనికి వెళ్లేవాడు.
భోజనం రెడీగా ఉంది, వచ్చి తినండి పిల్లలు.
హ్యాన్సెల్ గ్రెటల్ డైనింగ్ టేబుల్ దగ్గరికి పరిగెత్తుకు వెళ్లి భోజనం తినడం మొదలుపెట్టారు.
నాకు బాగా ఆకలిగా ఉంది, ఇంకొంచెం ఇస్తావా అమ్మా? కుదరదు. ఊరికే తిని కూర్చునే నీకే ఎక్కువ భోజనం పెట్టాలంటే ఎలా కుదురుతుంది చెప్పు?
ఆకలితో ఉన్న పిల్లలకి భోజనం పెట్టకుండా ఆమె ఎక్కువగా తినేది.
దీన్ని కూడా తీసుకో గ్రేటల్. నీ భోజనం కూడా నాకే ఇచ్చేస్తే నీకు ఆకలిస్తుంది కదా. లేదు, ఈరోజు నాకు ఆకలిగా లేదు. దీన్ని కూడా నువ్వే తిను.
హ్యాన్సెల్ గ్రెటల్కి తన భోజనాన్ని ఇచ్చేశాడు.
Thank you అన్నయ్య.
స్టెప్ మదర్ కఠినమైన ప్రవర్తనకి హ్యాన్సెల్ చాలా బాధపడ్డాడు. అతనికి తన తల్లి గుర్తొచ్చింది. అతను పదే పదే ఆకాశం వైపు చూస్తూ నక్షత్రాల మధ్య తల్లి కోసం వెతికేవాడు.
అమ్మా, మీరెక్కడున్నారమ్మా? తిరిగి ఇంటికి వచ్చేయండి అమ్మా, ప్లీజ్ అమ్మా. హాన్సల్.
తండ్రి ఎప్పుడూ అడవిలోకి వెళ్లి కష్టపడి చెట్టు కొమ్మలు కొట్టుకొచ్చేవాడు. కాని అతను చెట్లను అమ్మలేకపోయాడు. ఎందుకంటే కొన్ని వారాల పాటు కలప వ్యాపారులెవరూ ఆ గ్రామానికి రాలేదు. ఒకరోజు ఆ స్టెప్ మదర్ భర్తతో గొడవ పడింది.
ఎప్పుడు చూడు మీ పిల్లలు భోజనం కావాలి కావాలని ఏడుస్తున్నారు. కానీ మీరు ఒక్క వారంగా ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చి ఇవ్వలేదు. అలాంటప్పుడు మీ పిల్లలకి నేను ఎలా భోజనం పెట్టాలి చెప్పండి? ఇక మీదట మీ పిల్లలకి నేను భోజనం చేసి పెట్టను. వాళ్ళు ఏడ్చారంటే నన్ను ఏమీ అడగకూడదు.
నేనే తప్పు చేశాను? ఎందుకు ఇలా గొడవ చేస్తున్నావు? వర్షాకాలంలో ఇలాగే ఉంటుంది, నన్నేం చేయమంటావు?
టౌన్కు వెళ్ళి వీటన్నిటిని అమ్మి డబ్బులు తీసుకురండి.
ఈ ఆలోచన కూడా చాలా బాగుంది. నేను వెళ్ళొస్తాను. ఖచ్చితంగా ఇవన్నీ అమ్మేసి మీకు కావలసిన వస్తువులన్నీ కొని తీసుకొస్తాను.
మర్నాడు ఉదయం దుంగల్ని అమ్మడం కోసం తండ్రి టౌనుకు వెళ్ళాడు. తండ్రి వెళ్ళిన తరువాత పిల్లల్ని శాశ్వతంగా తరిమేయాలని స్టెప్ మదర్ దారుణమైన పథకం వేసింది.
నేను అనుకున్నట్టు జరిగితే ఇక ఈ పిల్లలకి వండి పెట్టాల్సిన పనే నాకుండదు. ఏ పని చేయకుండా రాణిలాగా కూర్చొని హాయిగా వండుకొని తింటూ ఉండొచ్చు. ఇదే నా ఆశ కూడా. హ్యాన్సల్ ఎక్కడున్నావు? గ్రేటల్ ఎక్కడున్నారు? నేను అడవికి వెళ్ళి బెర్రీస్ మష్రూమ్స్ తీసుకురావాలనుకుంటున్నాను. మీరు కూడా నాతో వస్తారా?
హ్యాన్సల్ చాలా తెలివైన పిల్లాడు. ఆమె అలా ప్రేమగా మాట్లాడడం అతనికి సందేహాన్ని కలిగించింది.
లేదమ్మా, మేము రామమ్మా. మీరిద్దరు చాలా ఆకలితో ఉన్నారు కదా, అందుకే నేను మీకు బెర్రీస్ ఇస్తాను. నాతో పాటు రండి. చిట్టి తల్లి గ్రేటల్, నేను చెప్పింది నువ్వు వింటావు కదూ? నీకు కూడా బెర్రీస్ కావాలి కదమ్మా, చెప్పు. అన్నయ్య అన్నయ్య, మనం కూడా వెళ్దామన్నయ్య, ప్లీజ్. నాకు కూడా అడవి చూడాలని ఆశగా ఉందన్నయ్య. సరే గ్రేటల్, మనం వెళ్దాం. రండి పిల్లలు, మీ భవిష్యత్ ఏంటో నేను చూపిస్తాను. మీకు అన్నీ అర్థం అవుతాయి.
అడవిలోకి వెళ్లేటప్పుడు దారి తప్పకుండా ఉండేందుకు దారిని గుర్తుపెట్టుకోవాలని తన సొంత తల్లి చెప్పిన మాటలు హ్యాన్సల్కి గుర్తొచ్చాయి. రాత్రిపూట మెరుస్తూ ఉండేందుకు హ్యాన్సల్ కొన్ని పెబుల్స్ని బాస్కెట్లో వేసుకున్నాడు. అందరూ కలిసి అడవిలోకి వెళ్లారు. వెళ్లే దారిలో హ్యాన్సల్ ఆ పెబుల్స్ని కింద వేసుకుంటూ వెళ్ళాడు. త్వరలోనే వాళ్లు దట్టమైన అడవికి చేరారు.
హ్యాన్సల్, ఇక నేను నడవలేను. ఎంతసేపు ఇలా నడుస్తూనే ఉండడం? కొంతసేపు విశ్రాంతి తీసుకోవచ్చుగా. ఓకే గ్రేటల్. అమ్మా, గ్రేటల్ అలసిపోయింది, కాస్త విశ్రాంతి తీసుకొని వెళ్దాం. ఇదే మంచి అవకాశం. సరే పిల్లలు, మీరు ఇక్కడే విశ్రాంతి తీసుకోండి. నేను మీకు కావలసిన బెర్రీస్ వెళ్ళి తీసుకొస్తాను. అమ్మా, మిమ్మల్ని మేము ఎక్కడికొచ్చి వెతకాలి? నువ్వు దిగులు పడక హ్యాన్సల్, నేను త్వరగా తిరిగి వచ్చేస్తాను. గ్రేటల్ జాగ్రత్తగా చూసుకొని త్వరగా తిరిగి వచ్చేస్తాను.
పిల్లల్ని ఒంటరిగా వదిలేసి స్టెప్ మదర్ మాత్రమే వెళ్ళిపోయింది.
కాసేపటికి గ్రెటల్ నిద్రపోయింది. ఒక విధంగా స్టెప్ మదర్ అసలైన బుద్ధి బయటపడింది. అడవిలో పిల్లల్ని ఒంటరిగా వదిలేసి ఆమె ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకుంది. అదే సమయంలో గ్రెటల్ నిద్ర మేల్కొని స్టెప్ మదర్ కోసం వెతికింది.
హ్యాన్సల్, అమ్మ ఎక్కడికి వెళ్ళింది? నాకు ఆకలిగా ఉంది, ఇంటికి వెళ్ళిపోదాం. అమ్మ, మీరెక్కడున్నారమ్మా? త్వరగా రా అమ్మా. నువ్వు దిగులు పడకు, త్వరగా మనం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోదాం.
ఒక మంకీ చేతిలో పళ్లతో చెట్టుపై నుంచి కిందకి దూకింది. ఆ మంకీ వాళ్లకి ఆ పళ్లను ఇచ్చింది.
నువ్వు చాలా మంచి మంకీగా ఉన్నావు.
వాళ్ళందరూ కలిసి ఆ పళ్ళు తిన్నారు. సగం దూరం వచ్చిన స్టెప్ మదర్ వరుసగా పెబుల్స్ ఉండడం గమనించింది.
హో, హ్యాన్సల్ చాలా తెలివైన వాడే. ఈ పెబల్స్ ఎందుకు వేశాడో ఇప్పుడు నాకు అర్థమవుతోంది. తన ప్లాన్ మారుస్తాను.
వాళ్ళు దారి తప్పాలని పెబుల్స్ని వేరే దారిలో వేసింది.
<laughs> నేనంటే ఏంటో ఈరోజు అర్థం చేసుకుంటాను. చాలా తెలివి కలవాడిని అనుకుంటున్నావు కదూ. <laughs>
ఆ పిల్లలు ఎంతసేపు ఎదురు చూసినా స్టెప్ మదర్ మాత్రం తిరిగి రాలేదు. సూర్యుడు అస్తమిస్తున్నాడు, చీకట్లు అలుముకుంటున్నాయి.
అమ్మ ఎక్కడికి వెళ్ళింది హ్యాన్సల్? నాకు చాలా భయంగా ఉంది. మనం ఇంటికి ఎప్పుడు వెళ్తాం?
హ్యాన్సల్కి కూడా భయమేసింది. కానీ వచ్చే దారిలో పెబుల్స్ని వేసిన విషయం అతనికి గుర్తొచ్చింది.
పెబల్స్.
వాళ్ళు లేచి పెబుల్స్ని వెతకడం మొదలుపెట్టారు. కానీ ఎక్కడ వెతికినా వాళ్ళకవి కనిపించలేదు. ఆ సమయంలో మంకీ చెట్టుపై నుంచి దిగి హ్యాన్సెల్ చెయ్యి పట్టుకుని తీసుకెళ్లి పెబుల్స్ ఉన్న చోటుని చూపించింది. చంద్రుడి వెలుగులో పెబుల్స్ మెరుస్తూ కనిపించాయి.
నువ్వు దిగులు పడకు, నన్ను నమ్ము. తప్పకుండా మనం ఇంటికి వెళ్ళిపోదాం. మన అమ్మ తిరిగి ఇంకా రాదు. రా, త్వరగా వెళ్దాం.
అలా వాళ్ళు చాలా దూరం నడిచి వెళ్లారు. కాసేపటికే దారి తప్పారు. ఆ తర్వాత పెబుల్స్ కూడా వాళ్ళకి కనిపించలేదు. వాళ్ల ముందు పెబుల్స్ లేవు. వాటికి బదులుగా దట్టమైన అడవి కనిపించింది.
పెబుల్స్ అన్నీ ఏమైపోయాయి? నాకు చాలా భయంగా ఉంది, నువ్వేదైనా చెయ్యి. నువ్వు దిగులు పడకు, నేను జాగ్రత్తగా తీసుకువెళ్తాను.
వాళ్ళు మళ్ళీ చాలా దూరం నడిచారు. వాళ్ళు ఆకలితో నీరసించిపోయారు. అంతలో సూర్యుడు ఉదయించాడు. చెట్టుపైన ఒక తెల్లని పక్షి పాడుతూ ఉండడం వాళ్ళు చూశారు. ఆ పాటను ఆనందంతో వింటూ అక్కడే ఉండిపోయారు. కాసేపటి తర్వాత ఆ పక్షి ఎగిరిపోయింది. హ్యాన్సల్ గ్రెటల్ దాన్ని ఫాలో అయ్యారు.
ఆ పక్షి ఎగిరి వెళ్లి ఒక చాక్లెట్ హౌస్ పైన కూర్చుంది.
అక్కడ చూడు హాన్సల్, అక్కడ ఒక చాక్లెట్ హౌస్ ఉంది. వావ్, అవును, చాలా కుకీస్ కూడా ఉన్నాయి, జెల్లీస్ కూడా ఉన్నాయి చూడు. ఆ రూఫ్ను చూడు, పైన అన్ని కేక్స్ ఉన్నాయి. విండోస్ అన్ని షుగర్ తో తయారు చేశారు. వీటిని మనం తినొచ్చా?
గోడలోంచి ఒక పెద్ద ముక్కను తీసి దాన్ని తినడం మొదలుపెట్టారు. ఆకలితో ఉన్న ఎలుకల్లాగా హ్యాన్సల్ గ్రెటల్లు దాన్ని కొరకడం మొదలుపెట్టారు.
ఇది చాలా రుచిగా ఉంది. నేను చాలా ఆకలితో ఉన్నాను. మొత్తం ఇంటిని నేనే తినేస్తాను.
అలా వాళ్లు తింటున్న సమయంలో ఎవరో తలుపు తెరిచిన శబ్దం వాళ్ళకి వినిపించింది. భయంకరంగా ఉన్న ఒక వృద్ధురాలు అందులోంచి బయటకొచ్చింది. పిల్లలు తమ చేతిలో ఉన్నదాన్ని కింద పడేశారు.
మీరు ఎవరు? ఇక్కడేం చేస్తున్నారు? నా ఇంటిని మీరు ఎందుకు తింటున్నారు?
క్షమించండి, మేం చాలా ఆకలితో ఉన్నాం. మా ఇంటికి వెళ్లే దారి మర్చిపోయాం.
పాపం పిల్లలు ఆకలితో అలసిపోయారా? రండి, నేను మీకు భోజనం పెడతాను. నేను మిమ్మల్ని చూసుకుంటాను.
పిల్లల చేతులు పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది. ఆ వృద్ధురాలు తన మంత్రదండాన్ని ఉపయోగించి భోజనాన్ని రప్పించింది.
వావ్, ఇంత భోజనమా?
ఆ పిల్లలిద్దరూ హాయిగా భోంచేశారు.
మీరిద్దరూ అలసిపోయారు కదా, కాసేపు విశ్రాంతి తీసుకోండి.
ఒక మృదువైన మంచం వెంటనే అక్కడికొచ్చింది.
మీరు చేసిన దానికి thanks. కానీ ఇప్పుడు మేము మా ఇంటికి వెళ్ళాలి. చాలా ఆలస్యమైంది. మా అమ్మ మమ్మల్ని వెతుకుతూ ఉంటుంది. అవును బామ్మ, మేము ఇంటికి వెళ్ళాలి. మీరు పెట్టిన భోజనానికి thanks. Bye bye.
Hansel Gretel తలుపు తెరవబోతున్న సమయంలో ఆ వృద్ధురాలు తన మంత్రశక్తితో తలుపుల్ని మూసేసింది. ఆమె ఒక భయంకరమైన మంత్రగత్తెగా మారిపోయింది. ఇంకో మంత్రం ప్రయోగించి ఆ మంత్రగత్తె హ్యాన్సల్ని బోనులో బంధించింది.
నన్ను వదలండి, వదలమని చెప్తున్నానుగా. హాన్సల్, హాన్సల్,
ఇదిగో ఈ భోజనం తినండి. దీన్ని తినండి. ఇంకా మీకోసం నేను చేసి తీసుకొస్తాను. ఇలా రా. తిని తిని పడుకోవడానికి నువ్వేమన్నా మహారాణివా?
మంత్రగత్తెకి చూపు సరిగ్గా లేకపోవడం వల్ల గ్రెటల్ చేత చాలా పనులు చేయించింది. హ్యాన్సల్ బాగా లావుగా అవ్వాలని అతనికి బాగా ఆహారం పెట్టసాగింది.
ఇదిలా ఉండగా తల్లి ఇంటికి చేరుకుని అక్కడ భర్తను చూసి ఆశ్చర్యపోయింది.
సరే, నువ్వు ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? పిల్లలేరి కనపడడం లేదు.
అదేంటంటే
చెప్పు, ఏం జరిగిందో అర్థమయ్యేటట్టు చెప్పు. నా పిల్లలు ఎక్కడికి వెళ్ళారు?
తను చేసిన పనికి సిగ్గుపడిన స్టెప్ మదర్ తను చేసిన దారుణాన్ని భర్తకి చెప్పింది.
నువ్వు ఇలా చేస్తావనుకోలేదు. ఎందుకు ఈ విధంగా ప్రవర్తించావు? ఒక తల్లిగా ఉండే అర్హత నీకు లేదు.
నేను చేసిన తప్పు నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను. ఇంకా సమయం అవ్వలేదు. మనం ఇప్పుడు బయలుదేరినా కూడా పిల్లల్ని వెతికి తీసుకొచ్చేయచ్చు.
సరే రా, మనం వెళ్దాం. హ్యాన్సల్ ఎక్కడున్నావు?
వాళ్ళిద్దరూ అడవిలోకి వెళ్లి పిల్లల్ని వెతకడం
ఓ గ్రేటల్!
ఓ హ్యాన్సల్!
మొదలుపెట్టారు. ప్రతిరోజు ఆ మంత్రగత్తె బోను దగ్గరికి వెళ్లి హ్యాన్సల్ని పరిశీలించేది.
ఒకసారి నీ చేతిని నాకివ్వు. నువ్వెంత లావయ్యావని నేను చూడాలి.
హ్యాన్సల్ చాలా తెలివైన కుర్రాడు. మంత్రగత్తెకి కళ్ళు సరిగ్గా కనిపించవని తెలుసుకుని తన సొంత వేళ్లకి బదులుగా చికెన్ ఎముకల్ని తన వేళ్లుగా చూపించేవాడు.
రోజు నీకోసం నేను ఎంత భోజనం పెడుతున్నానో, ఇంకా ఒళ్ళు చేయకుండా ఉన్నావు. ఇంకా నీకు ఎక్కువ భోజనం పెడతాను. వీడు లావైన తర్వాత వీణ్ణి తిందామనుకున్నాను, కానీ అలా కుదరదు. ఇప్పుడే తినేయాలి.
గ్రెటల్ ఆమె మాటల్ని విని చాలా భయపడిపోయింది.
ఓరి దేవుడా, మా అన్నయ్యని కాపాడండి ప్లీజ్. మా అన్నయ్యని కాపాడడానికి ఇక నేనే ఏమైనా చెయ్యాలి.
మంత్రగత్తె ఇక ఎక్కువ కాలం ఉండలేక ఒక పెద్ద మట్టి పాత్రలో నీళ్లు పోసి సూప్కి సిద్ధం చేస్తోంది. ఆ మంత్రగత్తె హ్యాన్సల్ని తినాలని చూస్తోందని గ్రెటల్ అర్థం చేసుకుంది.
ఏంటి ఇంకా నిలబడి చూస్తున్నావు? వెళ్ళి పొయ్యి రాచేయ్.
కానీ అది ఎలా చెయ్యాలో నాకు తెలియదే.
అది కూడా నేనే చేసుకుంటానులే.
మంత్రగత్తె మంట వెలిగించడం ప్రారంభించింది. ఆమె మంట వెలిగించగానే పెద్ద పెద్ద మంటలు రాసాగాయి. ఆ మంటల్ని చూడగానే గ్రెటల్కి తన అన్నయ్యని కాపాడుకునే మార్గం తోచింది.
ఈ అవకాశాన్ని నేను అసలు వదులుకోకూడదు. మా అన్నయ్యని నేను ఎలాగైనా కాపాడాలి.
ఆమె వెనక నుంచి వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్లి మంత్రగత్తెని ఆ మంటల్లోకి తోసేసింది. మంత్రగత్తె వెళ్లి మంటల్లో పడగానే గ్రెటల్ డోర్ని మూసేసింది. మంత్రగత్తె ఆ మంటల్లో పడి కాలిపోయింది.
నీకెంత ధైర్యం ఉంటే నా ముందే మా అన్నని తింటారని చెప్తావు.
గ్రెటల్ ఆమె మంత్రదండం పక్కనే ఉండడం గమనించింది. ఆమె ఆ మంత్రదండాన్ని ఉపయోగించి హ్యాన్సల్ని విడుదల చేసింది.
గ్రేటల్! హ్యాన్సల్ అన్నయ్య!
తరువాత వాళ్ళు ఆ మంత్రగత్తె గదిలోకి వెళ్లి ఎన్నో నిధుల పెట్టెలు ఉండడం చూశారు. అలాగే ఎన్నో విగ్రహాలు, విచిత్రమైన కళాఖండాలు అక్కడ ఎన్నో కనిపించాయి.
ఓ గ్రేటల్, ఆ మ్యాజిక్ స్టిక్ నాకు కొంచెం ఇవ్వు.
గ్రెటల్ మంత్రదండాన్ని అతనికిచ్చింది. దాని సాయంతో హ్యాన్సల్ ఒక్కొక్క పెట్టెగా తెరిచాడు. అందులో ముత్యాలు, రత్నాలు, బంగారం ఎన్నో ఉన్నాయి.
ఇవి మన ఇంటికి తీసుకువెళ్ళిపోదాం. ఒక్క నిమిషం, ఇక్కడున్న స్టాచ్యూలో ఏముంది? ఇవి చూడడానికి మళ్ళా చిన్నపిల్లల్లా ఉన్నాయి.
హ్యాన్సల్ ఆ మంత్రదండాన్ని అక్కడున్న అన్ని స్టాచ్యూల మీద ప్రయోగించాడు. అంతవరకు అక్కడున్న స్టాచ్యూలు పిల్లలుగా మారిపోవడం చూసి వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు.
ఓ thank you friends, మీరు మమ్మల్ని కాపాడారు. మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళొచ్చు.
మరేం పర్వాలేదు, మీ ఇంట్లో మిమ్మల్ని వెతుకుతారు కదా, అందుకే వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరదాం.
వాళ్ళంతా పరిగెత్తుకుంటూ ఇంటిలోంచి బయటికొచ్చారు.
సరే హ్యాన్సల్, మనం ఇంటికి వెళ్లే దారి మనకు తెలియదు. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? నువ్వేం దిగులు పడకు.
హ్యాన్సల్ మళ్లీ ఆ మంత్రదండాన్ని దగ్గరలో ఉన్న బ్రూమ్ స్టిక్స్ మీద ప్రయోగించాడు. అవి గాల్లో ఎగిరేలా సిద్ధమయ్యాయి.
హే, మనం ఎగరబోతున్నామా? జాలీ!
ఆ పిల్లలు ఆ బ్రూమ్ స్టిక్స్ మీద కూర్చుని గాల్లో తేలడం మొదలుపెట్టారు. హఠాత్తుగా వాళ్ళకి బాగా పరిచయమైన గొంతు వినిపించింది.
ఓ గ్రేటల్,
ఓ హ్యాన్సల్!
ఓ గ్రేటల్, అలా చూడన్నయ్య, మన అమ్మా నాన్న వస్తున్నారు.
ఆ పిల్లలిద్దరూ కిందకి దిగి తల్లిదండ్రుల దగ్గరికి పరుగులు తీశారు.
అమ్మా నాన్న, మేము వచ్చేసాం. అమ్మా నాన్న,
మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఇద్దరిని మేము ఎంతసేపటి నుంచి వెతుకుతున్నామో తెలుసా? మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళారు?
ఆన్సల్, గ్రేటల్, మీరిద్దరు నన్ను క్షమించండి. నేను చేసిన తప్పేంటో నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను. పర్వాలేదమ్మా, డబ్బుల కోసమే కదా మీరు ఇలా చేసింది. ఇక మనకు డబ్బుల సమస్యే ఉండదు. ఏమంటున్నావు? నువ్వు చెప్పేదేంటో అర్థం కావడం లేదు.
పిల్లలు ఆ నిధిని చూపించి జరిగిందంతా తల్లిదండ్రులకి చెప్పారు. అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళి చాలా సంతోషంగా ఉన్నారు. అలా వాళ్ళు శాశ్వతంగా సంతోషంగా జీవించారు.